సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, నిన్న హరీష్ శంకర్ కూడా ఒక కామెంట్ చేశారు సార్ ప్రీ రిలీజ్ ఈవెంట్లోనే. మన వాళ్ళు మన సినిమాలనే ఎంకరేజ్ చేయడం లేదు, మిగతా అన్ని సినిమాల్ని బాగా చూస్తారని చెప్పేసి ఆయన కామెంట్ చేశారు. మరి నిజంగా మన సినిమాలు మన వాళ్ళు ఎంకరేజ్ చేయడం లేదా? ఇది కూడా ఒక చర్చకు దారితీసింది. ఇప్పుడు చాలా మంది ఏ విధంగా కామెంట్ చేస్తున్నారంటే, మరి పుష్ప ఎన్ని కోట్లకు వసూలు చేసింది, మన వాళ్ళు కదా ఎంకరేజ్ చేసింది, సంక్రాంతికి వస్తున్నాం, డాకు మహారాజ్ అది 300 కోట్లు, ఇది 100 కోట్ల క్లబ్లో చేరింది కదా, ఇవన్నీ మన సినిమాలే కదా, ఇంత పెద్ద హిట్లు అయ్యాయి కదా, మిస్టర్ బచ్చన్ ఆడలేదన్న ఒక ఫ్రస్ట్రేషన్లో ఈయన ఈ కామెంట్ చేశాడా అన్న విమర్శలు కూడా వినిపిస్తున్నాయి సార్. ఆయన కామెంట్స్ మీరు ఏ విధంగా చూస్తారు సార్?
అంటే ఆయన బాధ థియేటర్ అనే కాదు, అంటే ఓటీటీల్లో కూడా ఎక్కువ ఇతర కంటెంట్ ఎక్కువ చూస్తున్నారు అనేది.
ఓకే.
అసలు వీళ్ళ ఇబ్బందే అక్కడ మొదలైంది. ఓటీటీల్ అనేటువంటి ప్లాట్ఫామ్ మీద విస్తృతమైనటువంటి అనేక భాషా చిత్రాలు అవైలబుల్గా ఉన్నాయి. ఉన్నప్పుడు ఏ కంటెంట్ అయినా చూస్తారు. దాని మీద డిస్కషన్స్ జరుగుతున్నాయి సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ మీద. వీళ్ళు చూసినటువంటి ఇతర భాషా సినిమాల్లో ఉన్నటువంటి కంటెంట్ మీద చర్చలు జరుగుతున్నాయి. ఆ చర్చలు జరిగే కంటెంట్తో సినిమాలు తీస్తున్నారు వాళ్ళు. అందుకని జనం చూస్తున్నారు. మీరు ఆ తరహా కంటెంట్తో సినిమాలు తీయటానికి మీకు ధైర్యం చాలట్లేదు. అందుకని మీ సినిమాలు పట్టించుకోవటం లేదు. ప్రేక్షకుల స్థాయి పెరిగింది. ఎప్పుడైతే మీకు అనేక అంటే ఒక రకమైనటువంటి ఎక్స్పోజర్ దొరికింది వాళ్ళకి, ఆ ఎక్స్పోజర్ దొరికిన తర్వాత వాళ్ళు రెచ్చిపోతారు. అలా రెచ్చిపోయారు. ఆ రెచ్చిపోవడాన్ని మీరు లిమిటెడ్ చేస్తే అట్లా తెలుగు భాషని గౌరవించటం లేదు, మీరు తెలుగు సినిమాలే చూడాలి అని మీరెవరు చెప్పడానికి? వాళ్ళకు తోచిన సినిమా వాళ్ళు చూస్తారు. మీరు అంటే మార్కెట్కి గోడలు కట్టడం అనేది ఇప్పుడు కుదిరే పని కాదు. హరీష్ శంకర్ తెలుసుకోవాలి. ఈ సినిమా మన సినిమా ప్రపంచం అంతా చూడాలనుకోవాలి. మన ఇతర భాషా సినిమాలు మనము చూడాలి, మన సినిమా ఇతర భాషల వాళ్ళు చూడాలి. ఆ లెవెల్ కంటెంట్ ఇవ్వగలగాలి మీరు. అందుకనే రీమేక్ సినిమాలు పోయింది. అందుకే రీమేక్ సినిమాలు ఇప్పుడు ఎవరు చేయట్లేదు. ఎందుకు చేయట్లేదు? మీరు టైటిల్ అనౌన్స్ చేసిన మరుక్షణం ఇంటర్నెట్లోకి వెళ్ళిపోయి ఆ ఒరిజినల్ సినిమా ఎక్కడుందో పీకి దాన్ని చూసి జనాలు రెడీగా ఉన్నారు. నువ్వు ఫస్ట్ లుక్ రిలీజ్ చేసిన క్షణం నుంచి నీ మీద రివ్యూలు మొదలైపోతున్నాయి. ఆ పరిస్థితి ఉంది కాబట్టే మీరు భయపడుతున్నారు. ఓటీటీ కంటెంట్కి జనాల ఎక్స్పోజర్ పెరుగుతోంది, ఇది ప్రమాదకరం అని భయపడుతున్నారు మీరు. అంటే ప్రేక్షకుల స్థాయి పెరగటం భయపెడుతోంది డైరెక్టర్లను. ఏదో లిమిటెడ్గా ఉంటే ఆ రోజుల్లో ఇంత కష్టపడేవాళ్ళం కాదు, ఇది కాదు. ఆ రోజుల్లో కష్టపడేవాళ్ళు, ఆ రోజుల్లో కష్టము ఉంది. ఆ రోజుల్లో ఒక స్క్రిప్ట్ డిజైన్ చేసుకోవడానికి ఎంత కసరత్తు చేసేవారు. కమలాకర కామేశ్వరరావు గారి ఇంటర్వ్యూలు ఉన్నాయి ఇంటర్నెట్లో అవైలబుల్గానే, ఒకసారి వెళ్ళి చూస్తే అర్థమవుతుంది. అందుకని వీళ్ళు వీళ్ళ స్థాయి పెంచుకోవాలి. వీళ్ళు ప్రేక్షకుల స్థాయి పెరగడం చూసి భయపడుతున్నారు.
ప్రేక్షకులకు ఆ రేంజ్ అంటే ఆ రేంజ్ ఎక్స్పోజర్ వచ్చిన తర్వాత వాళ్ళకి ఏం చెప్పి కన్విన్స్ చేయాలి మనం అనేది. రెండోది మార్కెట్ అనేది, మార్కెట్ ఎకానమీలోకి వచ్చాక గోడలు లేవు, చెరిగిపోతాయి. ఇప్పుడు హాలీవుడ్ సినిమాలు కూడా లోకల్ మార్కెట్లను టార్గెట్ చేస్తూ తీస్తున్నారు. మీరు ఎలాగైతే గ్లోబల్ మార్కెట్కి వెళ్ళాలనుకుంటున్నారో వాళ్ళు లోకల్ మార్కెట్లు క్యాప్చర్ చేస్తున్నారు. ఈ పరిస్థితి వచ్చిన తర్వాత ఇప్పుడు తమిళ సినిమాలు ఏవి అక్కడ రిలీజ్ అయ్యి ఆగిపోవట్లేదు కదా, అన్ని భాషల్లోకి తర్జుమా అయ్యి వెళ్ళిపోతున్నాయి. ఎవరు ఏ సినిమా కూడా మీ బడ్జెట్లు పెరుగుతున్నాయి, మీ బడ్జెట్ రికవరీ కావాలంటే మార్కెట్ కావాలి. మీరు టెక్నికల్గా అవతల వాడితో పోటీ పడాలి. కేవలం టెక్నికల్గా పోటీ పడాలన్నా మీరు మార్కెట్లోకి వెళ్ళాలి. ఎందుకంటే డబ్బులు కావాలి. టెక్నికల్గా మీరు ఒక క్వాలిటీ సినిమా తీయాలంటే డబ్బులు కావాలి, ఆ డబ్బులు రికవరీ కావాలంటే మార్కెట్ కావాలి. సింపుల్ సూత్రం అది. అందుకని తెలుగు సినిమా తెలుగు వాళ్ళు ఆదరించట్లేదు అనే మాటే తప్పు. తెలుగు వాళ్ళు అన్ని భాషా చిత్రాలని ఆదరిస్తారు. ప్రపంచంలో అన్ని భాషల వాళ్ళు తెలుగు సినిమాని ఆదరించాలి. ఆల్రెడీ ఒక గొడవ మొదలైంది ఆ మధ్య తమిళనాడులో. మేము తెలుగు సినిమాలు చూస్తున్నాం కానీ అంటే తమిళియన్స్ మీద తెలుగు వాళ్ళ గొడవ మొదలైంది. మనం ఇక్కడ తమిళ సినిమాలు చూస్తున్నాం, వాళ్ళు తెలుగు సినిమాలను ఆదరించట్లేదు అని ఒక చర్చ జరిగింది ఆ మధ్య. ఈ చర్చకు ఎందుకు అవకాశం ఇవ్వాలి? ఈ చర్చకి ఎవడైనా ఎందుకు అవకాశం ఇవ్వాలి? ఇలాంటి స్టేట్మెంట్లు వచ్చినప్పుడు అలాంటి అనుమానాలు వస్తాయి. అందుకని అందరూ అన్ని భాషా చిత్రాలు చూస్తారు. గ్లోబలైజేషన్లో ఉన్నాం మనం, ప్రపంచీకరణ నేపథ్యంలో మనం బతుకుతున్నాము అనే విషయం తెలియాలి. గతంలో రూరల్ ఆడియన్స్, అర్బన్ ఆడియన్స్ అని ఒక డివిజన్ ఉండేది. ఇప్పుడు రూరల్, అర్బను అనేటువంటి డివిజన్ చెరిగిపోయి చాలా కాలం అయింది. ఎప్పుడు చెరిగిపోయింది ఇది? దాదాపుగా 1995లోనే చెరిగిపోయింది. చెరిగిపోయే 25 సంవత్సరాలు గడిచాక ఇంకా ఏం మాట్లాడతాడు ఈయన? అంటే ఇలాంటి జ్ఞానం ఉన్నవాళ్ళు ఏం సినిమాలు తీస్తారు? జనాలకి కొత్తగా ఏం చెప్తారు వీళ్ళు? ఏమన్నా అంటే చాలా కోపం వచ్చేస్తుంది వీళ్ళకి, మీద పడిపోతారు, కరిచేస్తారు, అరిచేస్తారు. ఇలా అయితే అలాగే సంయమనము ఉండాలి కదా, కొంచెం విశాల తత్వంతో విశాల దృక్పథంతో ఉండాలి కదా. మీరు మీ అభిరుచులన్నీ సినిమాలో పెట్టి వీటిని ప్రపంచ అభిరుచులుగా మాట్లాడుకోవాలంటే ఎట్లాగా? అలా కదా మిస్టర్ బచ్చన్ సినిమాని ఏడిపించింది. ఆయనకున్న పర్సనల్ ఇంట్రెస్ట్ ఏదో ఉంది, ఆయనకి హిందీ పాటల మీద ఒక ఇంట్రెస్ట్ ఉంది, దాన్ని పట్టుకొచ్చి ఈ సినిమాలో జొప్పించి ఇది ప్రపంచం దాన్ని ఒక ఎలిమెంట్గా వాడుకోవాలి అంతవరకే. అది కొంచెం ఎక్కువ లీడ్ అయింది ఆ సినిమాలో. ఈ ఎక్కువ లీడ్ అవటం అది తెలుగు పాటల మీద, ఇప్పుడు ఆయన కిషోర్ కుమార్ మీద వెళ్ళాడు.
మీరు కిషోర్ కుమార్ మీద వెళ్లకుండా పిబి శ్రీనివాస్ మీద వెళ్ళుంటే ఆ పరిస్థితి వచ్చి ఉండేది కాదు. లేకపోతే ఘంటసాల గారి మీద వెళ్తే ఆ పరిస్థితి వచ్చేది కాదు. ఎస్పి బాలసుబ్రహ్మణ్యం మీద వెళ్ళినా ఇబ్బంది ఉండేది కాదు, జనాలు కనెక్ట్ అయ్యేవాళ్ళు. అలా కాకుండా మీ అభిరుచులన్నీ ప్రపంచ అభిరుచులుగా మాట్లాడుకుని మీ సినిమా ఆడలేదు కాబట్టి జనాలకు తప్పని ఇది ఎలా కుదురుతుంది? మీరు విస్తృతమైన జనాలకి నచ్చాలి, జనాలకి ఏం నచ్చుతుంది అనేది తెలుసుకోవాలి ముందు. అంటే మనమే జనము, జనమే మనము అనుకుని సినిమా తీయమని చెప్పాడు ఆయన పింగళి నాగేంద్రరావు గారు పాతాళ భైరవ సినిమాలో.
హ్మ్.
జనమే మనము, మనమే జనము అనుకునే సినిమా తీయాలి, జనం చూస్తారా చూడరా అనే డౌట్ వద్దు అన్నప్పుడు ఒక కాన్షియస్నెస్ పనిచేయాలి మీకు. ఏమిటది? జనం ఇది రిసీవ్ చేసుకుంటారు అని మీకు అనిపించాలి, ప్రజల అభిరుచులు తెలియాలి. ఒక హీరోతో సినిమా తీయటానికి ఒక డైరెక్టర్ గారు ఆ హీరోని ఎలా ప్రొజెక్ట్ చేయాలి అనటం కోసం దాదాపు 2 నెలలు టైం తీసుకుని పరిశోధన చేసి సినిమా తీశాడు. అడవిరాముడు టైంలో రాఘవేంద్రరావు ఆయన ఊళ్ళకెళ్ళి రామారావు గారి సినిమాలు ఆడుతున్న థియేటర్లకు వెళ్ళి జనాలు ఎక్కడెక్కడ రియాక్ట్ అవుతున్నారు, ఎక్కడెక్కడ చప్పట్లు పడుతున్నాయి, ఏ ఏరియాల్లో ఇతర హీరోలకు చప్పట్లు పడుతున్నాయి కూడా అబ్జర్వ్ చేసి వీటన్నిటిని పట్టుకొచ్చి ఆ సినిమాలో ఇన్కార్పొరేట్ చేసి హిట్ కొట్టాడు ఆయన.
హ్మ్.
ఇది జనాలను అధ్యయనం చేయటం. మీ సీనియర్ డైరెక్టర్లు చేశారు ఆ పని. మీకెందుకు మీరు జనం మీద కామెంట్లు ఆ రోజున అన్న అలాగే మాట్లాడాడు ఆయన. ఆ రోజున కూడా అలాగే మాట్లాడాడు. అది క్లియర్గా ఒక రకమైనటువంటి నా సినిమా ఫ్లాప్ చేస్తారా అనే పెయిన్లో నుంచి మాట్లాడుతున్న మాటలే నిస్సందేహముగా.
హ్మ్.
ఆయన మార్కెట్ గురించి మాట్లాడటం తప్పు, అసలు స్టేట్మెంటే తప్పు it self. ఆ స్టేట్మెంట్ అంటే ఆయన అన్న మాట ఏమిటి? తెలుగు వాళ్ళు తెలుగు సినిమాలు తప్ప మిగిలినవన్నీ చూస్తారు అని. చూస్తారు వాళ్ళు. పక్క భాషా చిత్రాలు చూడనంత గొప్ప కంటెంట్ మీరు ఇస్తే మీ సినిమాలు కూడా చూస్తారు, అప్పుడు కూడా ప్రపంచం చూస్తారు. కళ్ళకి గంతలు కట్టడానికి లేకపోతే గుర్రానికి కడతారు ఇలాగ పక్కన, ఇదే ఈ ఫోకస్డ్గా చూడటం కోసం. అలా నువ్వు ఆడియన్స్కి గంతలు కడతానంటే ఎలా కుదురుతుంది? వాళ్ళందరూ మీ ఇంట్లో మనుషులు కాదు కదా. అందుకని ఆ స్టేట్మెంటు ఓవర్ స్టేట్మెంట్, ఆయన ఇలాంటి ఓవర్ స్టేట్మెంట్లు ఇవ్వడంలో సిద్ధహస్తుడు. అది అన్ని విధాలా తప్పు. ఏ